Welcome to all A N Ms. ముందుగా మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో మీకు RCH పోర్టల్లో డెలివరీ వివరాలు నమోదు చేయడం ఎలా అనేది తెలియజేయడం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు మీరు డెలివరీ వివరాలు నమోదు చేస్తూనే ఉన్నారు. అయినా ఈ వీడియోలో మరలా మీ అందరికీ డెలివరీ వివరాలు నమోదు చేయడం ఎలా అనేది ఎందుకు తెలియజేస్తున్నామంటే, ఇప్పటి వరకు మీరు నమోదు చేస్తున్న చాలా డెలివరీ వివరాల్లో ఇప్పటికీ తప్పులు చేస్తూ ఉన్నారు కాబట్టి వాటన్నిటినీ సరిదిద్దే కార్యక్రమంలో మీకు అసలు RCH పోర్టల్లో డెలివరీ వివరాలు ఎలా నమోదు చేయాలి అనేది డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఏఎన్ఎం తప్పనిసరిగా ఈ వీడియో చివరిదాకా చూస్తే మీరు చేస్తున్న తప్పులేంటి అనేది తెలుసుకోవచ్చు. కరెక్ట్గా డెలివరీ వివరాల్ని ఎలా నమోదు చేయాలి అనేది కూడా తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనకి డెలివరీ వివరాలు నమోదు చేయడానికి వెళ్తే మనకి ఎప్పుడైతే డెలివరీ అవుట్కమ్ అనేది కొడతామో, సో ఆ డెలివరీ అవుట్కమ్ దాంట్లో ప్లేస్ ఆఫ్ డెలివరీ అనేది ఉంటుంది. ఇక్కడికి మనకి ఏ హాస్పిటల్లో డెలివరీ అయ్యారు అనేది నమోదు చేయాల్సి ఉంటుంది. మన యొక్క లాగిన్లో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పిహెచ్సి ఉంటుంది. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అంటే సామాజిక ఆరోగ్య కేంద్రాలు సిహెచ్సిస్ ఉంటాయి. అర్బన్ హెల్త్ సెంటర్ పట్టణ ఆరోగ్య కేంద్రాలు యూపీహెచ్సిలు అని చూపిస్తుంది. సబ్ డిస్టిక్ హాస్పిటల్ అంటే ఏరియా హాస్పిటల్ ఏహెచ్ అవి చూపిస్తుంది. డిస్టిక్ హాస్పిటల్ అంటే జిల్లా ఆసుపత్రి D H. Referral hospitals, medical college hospital అంటే ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ జీజీహెచ్ అక్కడ వస్తుంది. అదర్ ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే private hospitals, home, in transit, sub centre, other public facility, accredited private hospital అనుమతి పొందిన ప్రైవేట్ హాస్పిటల్స్, ఇవి లిస్టు చూపిస్తాయి. దీంట్లో మనకి ఎక్కువ భాగం డెలివరీ అయ్యేవి ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీకు తెలిసి ఉండాలి. ఎక్కడ డెలివరీ కాకూడదు అనేది కూడా మీకు తెలిసి ఉండాలి. సో ఈ లిస్ట్లో మీరు చూసుకున్నట్లయితే డెలివరీ అవ్వాల్సిన ప్లేసెస్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో డెలివరీ అవ్వచ్చు, సిహెచ్సిలో డెలివరీ అవ్వచ్చు, ఏరియా హాస్పిటల్లో డెలివరీ అవ్వచ్చు, డిస్టిక్ హాస్పిటల్లో డెలివరీ అవ్వచ్చు. రిఫరల్ హాస్పిటల్ అంటే మన స్టేట్లో రిఫరల్ హాస్పిటల్స్ ఎక్కడా లేవు. సో ఇతర స్టేట్స్లో ఉంటాయి కాబట్టి ఇది నేషనల్ వైడ్ పోర్టల్ కాబట్టి అది పెట్టడం జరిగింది. And next medical college hospital, G G H అనేది మెడికల్ కాలేజ్ హాస్పిటల్ దాంట్లో ఎంటర్ చేయాలి.
అండ్ అదర్ ప్రైవేట్ హాస్పిటల్, ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి other private hospital, accredited private హాస్పిటల్కి అదర్ ప్రైవేట్ హాస్పిటల్కి డిఫరెన్స్ అనేది తెలుసుకోవాలి. మనకి ఏదైతే హెచ్ఎంఐఎస్లో నేమ్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ రిజిస్ట్రేషన్ చేసుకోబడ్డ అనుమతి ఉన్న హాస్పిటల్స్ని అక్రిడేటెడ్ ప్రైవేట్ హాస్పిటల్స్ అంటాం. అనుమతి లేని అంటే ఇంకా రిజిస్టర్ కానీ ఏదైనా డెలివరీ చేసే పాయింట్స్ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ని అదర్ ప్రైవేట్ హాస్పిటల్స్ అంటాము. సో ఇదొకటి తెలుసుకొని ఉండాలి. And next other public facility. ఇక్కడ అదర్ పబ్లిక్ ఫెసిలిటీ అంటే ఏదైతే ఎయిమ్స్ హాస్పిటల్స్ ఉన్నాయో, గవర్నమెంట్ పరిధిలో ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్స్ అండ్ ఏదైనా రైల్వే హాస్పిటల్స్, ఈఎస్ఐ హాస్పిటల్స్ ఇట్లాంటివి గవర్నమెంట్ పరిధిలో ఉండి మన పరి మన స్టేట్లో లేని ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా, అంటే సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని హాస్పిటల్స్ ఉంటాయి, అవన్నీ కూడా అదర్ పబ్లిక్ ఫెసిలిటీ కిందకు వస్తాయి. సో ఇవి మనం డెలివరీ చేసేవి. డెలివరీ కాకూడని ఏంటి అంటే అర్బన్ హెల్త్ సెంటర్స్లో మనకి డెలివరీ పాయింట్ లేదు. బట్ కొన్ని చోట్ల అర్బన్ హెల్త్ సెంటర్ అని పెట్టి ఉన్నా కూడా అవి రూరల్ పరిధిలో ఉన్నవి కొన్ని ఉంటాయి. అంటే రూరల్ పిహెచ్సిగా ఉండి అర్బన్గా మారిన వాటి దగ్గర డెలివరీ జరుగుతుంది కాబట్టి అవి మనం చేసుకోవచ్చు. అలాగే హోమ్ అనేది జరగకూడదు, ఇన్ ట్రాన్సిట్ అనేది జరగకూడదు, అసలు సబ్ సెంటర్లో డెలివరీయే ఉండదు, ఇక్కడ డెలివరీస్ ఎంట్రీ చేయకూడదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఏఎన్ఎంస్ కొన్ని చోట్ల అది అమ్మగారింటి దగ్గర డెలివరీ అయితే హోమ్ అని, అలాగే వేరే చోటకు వెళ్ళి అక్కడ డెలివరీ అయితే వాళ్ళు ఇన్ ట్రాన్సిట్ అని, అలాగే మన మన ఊరి పరిధిలో వాళ్ళు డెలివరీ అవుతున్న వాటిని సబ్ సెంటర్ అని కూడా కొంతమంది ఎంటర్ చేస్తున్నారు. సో ఇవి చేయకూడదు. ఇవి మనం డెలివరీ తెలుసుకోవాల్సింది. మనకు మెయిన్గా డెలివరీ ఎంట్రీ చేసేటప్పుడు మన జిల్లాలో డెలివరీ అవుతున్నారా, ఇతర జిల్లాల్లో డెలివరీ అవుతున్నారా అనేది కరెక్ట్గా ఎంట్రీ చేయాలి. సో మన జిల్లాలో డెలివరీ అయ్యేటట్టయితే మన జిల్లాలో ఏ పిహెచ్సి లిస్టు చూపిస్తుంది లేదా ఏ సిహెచ్సి లిస్టు చూపిస్తుంది. అలాగే అవి మనం తెలుసుకొని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మన దగ్గర ఏవైనా సరే వేరే జిల్లాలో డెలివరీ అయితే చాలా వరకు ఏఎన్ఎంస్ అందరూ అదర్ గవర్నమెంట్ ఫెసిలిటీ అని పెట్టేసి కొడుతున్నారు. అది కాదు, అది తప్పు. సో ఇతర జిల్లాల్లో ఏవైనా డెలివరీ అయితే మనం ఏదైతే పిహెచ్సి ఇతర జిల్లాల్లో అయితే ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేది సెలెక్ట్ చేసుకొని ఆ పక్కనే అదర్ డిస్టిక్ అనే ఆప్షన్ ఒకటి ఇవ్వడం జరిగింది. సో అది క్లిక్ చేస్తే మీకు ఇతర జిల్లాల లిస్ట్ కనబడుతుంది. ఆ లిస్ట్లో సెలెక్ట్ చేసుకుంటే ఆ జిల్లాలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్ మీకు డిస్ప్లే అవుతాయి. వాటిని సెలెక్ట్ చేసుకొని మాత్రమే మీరు ఎంటర్ చేయాలి. అంతేగాని డైరెక్ట్గా అదర్ గవర్నమెంట్ ఫెసిలిటీ అని పెట్టకూడదు. అది పిహెచ్సి కానివ్వండి, సిహెచ్సి కానివ్వండి, and sub district hospital, district hospital, medical college ఏవైనా సరే మనకి అదర్ డిస్టిక్ అనేది చూపిస్తుంది. సో అదర్ డిస్టిక్లో అయితే అదర్ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకొని మాత్రమే ఎంటర్ చేయాలి. సో ఇక్కడ ఇంకొకటి డెలివరీ, who conduct delivery అనే దాని దగ్గర ఇప్పటికీ చాలామంది ఏఎన్ఎంస్ డాక్టర్స్ కాకుండా S B A, non S B A, L H V, A N M, relative, other అనేది కూడా ఎంట్రీ చేస్తున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ అవి ఎంట్రీ చేయకూడదు. మనకు హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ ద్వారా మాత్రమే డెలివరీ అనేది జరుగుతుంది. లేదు కొన్ని సందర్భాల్లో మాత్రమే స్టాఫ్ నర్స్ వా వాళ్ళకు సంబంధించి పరిధిలో డెలివరీ అవుతాయి కాబట్టి so doctor or staff nurse మాత్రమే ఎంట్రీ చేయాలి. ఇన్ కేస్ ఏదైనా జీరో పాయింట్ వన్ పర్సెంట్ మనకి హోమ్ డెలివరీ అయినప్పుడు ఎస్బీఐ డెలివరీ అనేది పెట్టాలి. అంతేగాని ఏఎన్ఎం డెలివరీ చేసినట్టు, ఎల్హెచ్వి డెలివరీ చేసినట్టు, రిలేటివ్స్ డెలివరీ చేసినట్టు, అదర్ చేసినట్టు ఎంట్రీ చేస్తున్నారు. అది చేయకూడదు. అండ్ నెక్స్ట్ మన జిల్లాలో డెలివరీ అయితే ఎలా చూపిస్తుంది అంటే ఇక్కడ మీరు ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేది సెలెక్ట్ చేసుకోగానే మన జిల్లాలో ఎక్కడెక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయో లిస్టు చూపిస్తుంది. సో ఆ లిస్టు సెలెక్ట్ చేసుకోవాలి. అంటే చాలామంది వాళ్ళ పిహెచ్సిలో జరిగితే మాత్రమే ప్రైమరీ హెల్త్ సెంటర్ అని పెట్టుకొని వాళ్ళ పిహెచ్సి సెలెక్ట్ చేసుకుంటున్నారు. అదే వేరే పిహెచ్సిలో అయితే అదర్ గవర్నమెంట్ ఫెసిలిటీ అని పెట్టి ఆ పిహెచ్సి పేరు టైప్ చేస్తున్నారు. అలా చేయకూడదు. సో మన పిహెచ్సిలో అయినా వేరే పిహెచ్సిలో జరిగిన, మన సిహెచ్సి అయినా వేరే సి మీ జిల్ మన జిల్లాలో ఉన్న వేరే సిహెచ్సి కానీ, సబ్ డిస్టిక్ హాస్పిటల్ కానీ, డిస్టిక్ హాస్పిటల్ కానీ, జీజీహెచ్ కానీ ఎక్కడున్నా సరే మనం డెలివరీ ప్లేస్ అనేది సెలెక్ట్ చేసుకొని అక్కడ చూపించిన లిస్టులో ఉన్న పేర్లను సెలెక్ట్ చేసుకొని మాత్రమే ఎంట్రీ చేయాలి. సో ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేది సెలెక్ట్ చేసుకొని మీకు ఇట్లా లిస్ట్ కనబడుతుంది, అవి ఎంట్రీ చేస్తాం. అదే అదర్ డిస్టిక్లో అయితే ప్రైమరీ హెల్త్ సెంటర్ వేరే డిస్టిక్లో డెలివరీ అయినట్లయితే మీరు ప్రైమరీ హెల్త్ సెంటర్ సెలెక్ట్ చేసుకున్న పక్కనే అదర్ డిస్టిక్ అని ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అది టిక్ మార్క్ పెట్టుకుంటే మీకు మిగతా జిల్లాలు చూపిస్తాయి. వేరే ఏ జిల్లాలో మన స్టేట్లో ఉన్న ఏ జిల్లా అయినా ఆ జిల్లా లిస్టు మనకి ఇక్కడ కనబడుతుంది. ఆ జిల్లా సెలెక్ట్ చేసుకుంటే ఆ జిల్లాలో ఉన్న డెలివరీ లొకేషన్ పాయింట్స్ అంటే పిహెచ్సిలు లిస్ట్ కనబడతాయి. అది పిహెచ్సి కానివ్వండి, సిహెచ్సి కానివ్వండి, డిస్టిక్ హాస్పిటల్ కానివ్వండి, ఏదైనా సరే ఇలా మాత్రమే సెలెక్ట్ చేసుకొని మీరు ఎంట్రీ చేయాలి. అలాగే మన జిల్లాలో సిహెచ్సిలో అయితే ఇట్లా మనం సిహెచ్సి సెలెక్ట్ చేసుకుంటాం, సిహెచ్సిలు కనిపిస్తాయి. లేదు మన జిల్లా కాకుండా ఇతర జిల్లాల్లో ఏదన్నా ఏరియా హాస్పిటల్ కానీ, అంటే సబ్ డిస్టిక్ హాస్పిటల్స్నే ఏరియా హాస్పిటల్ అని అంటాము. సో ఎస్డిహెచ్ అనేది సెలెక్ట్ చేసుకుంటే, అంటే సబ్ డిస్టిక్ హాస్పిటల్ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ ఏరియా హాస్పిటల్స్ లిస్ట్ కనబడతాయి, అది సెలెక్ట్ చేసుకొని ఎంటర్ చేస్తాం. అలాగే డిస్టిక్ హాస్పిటల్ అయితే మనకు డిస్టిక్ హాస్పిటల్ అనేది సెలెక్ట్ చేసుకుంటే ఆ డిస్టిక్ హాస్పిటల్లో ఉన్న పేర్లు వస్తాయి. గవర్నమెంట్ హాస్పిటల్ జీజీహెచ్, చాలా చోట్ల ఏఎన్ఎంస్ జీజీహెచ్లో జరిగే వాటన్నిటినీ కూడా అదర్ పబ్లిక్ ఫెసిలిటీ అనేది సెలెక్ట్ చేసి ఎంటర్ చేస్తున్నారు. అది తప్పు. కంపల్సరీ జీజీహెచ్లో జరిగిన దేన్నైనా సరే మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మన జిల్లా అయితే మన జిల్లాలో ఉన్న మెడికల్ హాస్పిటల్ అంటే జీజీహెచ్ కనబడుతుంది. అదే వేరే జిల్లా అయినా మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పెట్టుకొని అదర్ డిస్టిక్ పెట్టి ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటే ఆ జిల్లాలో ఉన్న జీజీహెచ్ కనబడుతుంది. జీజీహెచ్ అన్నీ ఇలా మాత్రమే ఎంటర్ చేయాలి. సో ఇలా చేయకుండా మనం చేయడం వల్ల మనకు ప్రాపర్గా క్యాల్కులేషన్ అనేది రావట్లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటిదాకా ఏదైనా రాంగ్గా చేసుంటే ఇక నుంచైనా సరే మీరు ఈ పద్ధతిలో డెలివరీస్ ఎంట్రీ చేయండి. వీలైతే పాతవి ఎడిట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మనకి ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఏదైతే హెచ్ఎంఐఎస్లో రిజిస్టర్ అయి ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా అక్రిడేటెడ్ ప్రైవేట్ హాస్పిటల్ అని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా మన హెచ్ఎంఐఎస్లో లేనివి ఏదైనా ఉంటే మాత్రమే అదర్ ప్రైవేట్ హాస్పిటల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎక్కువగా తొంభై తొమ్మిది శాతం అందరూ అదర్ ప్రైవేట్ హాస్పిటల్ ఎంట్రీ చేస్తున్నారు. కాదు, హెచ్ఎంఐఎస్ ద్వారా రిజిస్టర్ అయి ఉన్న ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ని అక్రిడేటెడ్ అంటే అనుమతి పొందిన ప్రైవేట్ హాస్పిటల్గా మాత్రం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే అదర్ పబ్లిక్ ఫెసిలిటీ, ఈ ఫెసిలిటీ ఇది ఎందుకు అంటే మీకు ఇందాకే చెప్పాం, ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటే మనకి అవి ఈ పైన చెప్పిన వాటిలో కనబడవు. పిహెచ్సిలో కానీ సిహెచ్సిలో కానీ ఏహెచ్ డిహెచ్ జీజీహెచ్లో కనబడవు. సో అట్లాంటి హాస్పిటల్స్ అంటే ఎయిమ్స్ కానివ్వండి, రైల్వే హాస్పిటల్ కానివ్వండి, ఈఎస్ఐ హాస్పిటల్స్ కానివ్వండి, ఇట్లా ఇలాంటివి ఏదైనా ఉంటే వాటిని అదర్ పబ్లిక్ ఫెసిలిటీలో మాత్రమే ఎంట్రీ చేయాలి. సో వాటి వరకు మాత్రమే చేయాలి. ఇంకా చాలామంది ఇప్పటికీ ఎయిమ్స్ హాస్పిటల్లో అయిన వాటన్నిటినీ కూడా తీసుకుపోయి అదర్ ప్రైవేట్ హాస్పిటల్లో ఎంట్రీ చేస్తున్నారు. అలా ఎంట్రీ చేయడం వల్ల మనకి ప్రైవేట్ హాస్పిటల్ డెలివరీస్ ఎక్కువగాను, గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీస్ చాలా తక్కువగాను చూపిస్తున్నాయి. సో అలా ఎవరైనా చేస్తున్నట్లయితే వాళ్ళందరూ కూడా మార్చుకోండి. ఇంకా కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్ని కూడా అదర్ పబ్లిక్ ఫెసిలిటీ కింద కొడుతున్నారు. సో అలా కూడా ఎంట్రీ చేయమాకండి. సో ఈ తప్పులన్నీ మీరు సరిదిద్దుకుంటారని ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే డెలివరీ టైప్ మనకి పిహెచ్సిల్లో కూడా సిజేరియన్ జరిగినట్టు పెడుతున్నారు. సో పిహెచ్సిస్లో సిజేరియన్స్ ఉండవు. ఓన్లీ సిహెచ్సిలో, ఏరియా హాస్పిటల్లో, డిస్టిక్ హాస్పిటల్లో, జీజీహెచ్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని హాస్పిటల్స్ అంటే ఎయిమ్స్, రైల్వే హాస్పిటల్ అండ్ ఈఎస్ఐలో ఉండదు సిజేరియన్ అనేది. సో కాబట్టి మనం నార్మల్ సిజేరియన్ అసిస్టెడ్ అనేది మీరు ఎంట్రీ చేసేటప్పుడు ప్లేస్ ఆఫ్ డెలివరీ ఏంటి అనేది చూసుకొని కరెక్ట్గా ఎంటర్ చేయండి. సో ఏదో ఒకటి ఎంట్రీ చేయొద్దు. సో ఎక్కువగా జరుగుతున్న తప్పు పిహెచ్సిలో కూడా సిజేరియన్ చేసినట్టు. ఇంకా బ్లండర్ మిస్టేక్ ఏంటంటే సబ్ సెంటర్లో కూడా డాక్టర్ గారు వచ్చి సిజేరియన్ చేసినట్టు కూడా ఎంట్రీ చేస్తున్నారు. అలాగే హోమ్లో కూడా సిజేరియన్ చేసినట్టు, ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి. సో వాటన్నిటిని సరిచేసుకుంటారు అనుకుంటున్నాం. ఇది మనకి డెలివరీ ఎలా ఎంటర్ చేయాలి అనేది ప్రతి ఒక్క ఏఎన్ఎం ఈ వీడియో ఒకటికి నాలుగు సార్లు విని అందరూ ఈ కొత్త సంవత్సరంలో అన్నీ కరెక్ట్గా ఎంట్రీ చేస్తారనుకుంటున్నాం. అలాగే మీ కొలీగ్ ఏఎన్ఎంస్ అందరికి కూడా షేర్ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా జెన్యున్ డేటా ఎంట్రీ చేసే విధంగా చూస్తారని కోరుకుంటున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి RCH సంబంధించిన ఎన్నో వీడియోస్ ఈ సంవత్సరంలో మీకు అందజేయడానికి మేము ఎప్పుడూ ముందుంటాం. Thank you, thank you to all.